Hi, hello, welcome to my channel Sindhu Sampath. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చేసేవారు ఉంటే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి చాయ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్లాస్క్ ఎలా కడగాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దానికి హీట్ వాటర్ హీట్ చేసుకోవాలి. మన స్టీల్ గిన్నె, అందులో వాటర్ పోసి వేడి చేస్తున్నాను చూడండి. అలాగే మన ఈ అయిపోయింది, చాయ్ అయిపోయింది. ఈ రాగి పాత్రను కడుగుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అయిపోయినాక వెంటనే మంచిగా నీట్గా దాన్ని కడగాలి. ఏం చాపత్త ఏమి ఉండకుండా నీట్గా కడగాలి. అంత కడిగినప్పుడు అది బాగుంటుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, సామాను ఈ టీ స్టాల్ని అందులోనే అన్ని ఐటమ్స్ అని సిగరెట్లు అవన్నీ ఒక దిక్కే పెట్టేస్తున్నాను, అన్నీ అందులోనే పెట్టేస్తున్నాను చూడండి. ఇగో అలా సర్దుతున్నా, అన్నీ అందులోనే పెడుతున్నాను అన్నీ. ఈ సామాను గ్యాస్ పొయ్యి, గ్యాస్ ముద్దు కానీ, ఆ వాటర్ తాగే వాటర్ జగ్గులు కానీ, చాయ్ పత్తా అన్నీ లైటర్తో సహా అన్ని స్వీట్ డబ్బాలు, చక్కెర చాపత్తా, పోతే టీ కప్స్ అన్నీ టోటల్ ఏమున్నా అలా అందులో ఉన్న అక్కడ ఉన్న సామాన్ ఏది కానీ ఈ వాటర్ టిన్నుతో సహా అన్నీ అందులో టీ స్టాల్ను అందులోపట్నే పెట్టేస్తా. అన్నీ అందులో పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటరు హీటు అయినాయి ఫ్రెండ్స్, అవుతున్నాయి. వాటర్ హీటు కొద్దిగా బాగా మరీ వేడి ఉండద్దు, నార్మల్ కొద్దిగా హీటు అవడంతో ఈ ఫ్లాస్కులో పోసి కడగాలి. అందులో ఏమన్నా కింద కొద్దిగా చాయ్ అవుతుంది, ఆ చాయ్ అనేది కింద పారబోయాలి. అది లైట్గా ఒక కప్పు మందం అట్లా కింద అవుతుంది, రాదు అది. అది దాన్ని అది పారబోసేసి మళ్ళీ వాటర్ ఫస్ట్ కొన్ని కొన్ని పోసేసి కొంచెం నీట్గా కడగాలి. కొన్ని పోసి లైట్గా సైడ్ల పొంటి మీద ఉంటుంది కొద్దిగా చాయ్ లైట్ మీద ఉంటుంది, దాన్ని లైట్గా కడిగేసి ఫస్ట్ అంత మీద కడిగి కూపాలి. కింద మీద లైట్గా అంత చుట్టుపక్కల ఉంటుందండి, అంతా నీట్గా కడగాలి. ఓన్లీ హీట్ వాటర్తోనే కడగాలి, నార్మల్ చలి వాటర్తో అస్సలు కడగద్దు. ఫ్లాస్క్ లోపల అది పలిగిపోతుంది, గాజు ఉంటుంది, పలిగిపోతుంది. ఓన్లీ హీట్ వాటర్తోనే దాన్ని నీట్గా కడుక్కోవాలి. దాన్ని కడిగి పక్కకు పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. హీట్ వాటరే అది కడిగేసి దాంట్లో హీట్ వాటరే పోసి ఉంచాలి. దాని నిండారుగా మళ్ళీ హీట్ వాటర్ పోసి అట్నే ఉంచాలి. మళ్ళీ మనం రేపు వచ్చినాక హీట్ వాటర్ పారబోసి మళ్ళీ ఛాయ్ ఉడుతాను, అలా ఛాయ్ పోసుకోవాలి. అప్పటిదాకా అందులో అట్నే అలానే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ గ్యాస్ పొయ్యి దీన్ని ఉన్న చాయ్ చేస్తుంటే కింద మీద చేస్తున్నట్టే అందులో చాయ్ పత్తా కానీ, పాలు కానీ అంతా అలా పడ్డాయి ఫ్రెండ్స్. అదే దాన్ని నీట్గా తుడుస్తున్నాను. క్లాత్ లైట్గా వాటర్ తోటి వాటర్లో ముంచి దాన్ని కడగాలి నీట్గా. కొంచెం నీట్గా కడిగితే తుడితే సరిపోతుంది. నీట్గా కడగడం అవసరం లేదు. ఇక్కడ రోజు కడిగితే అది జంగ్ వస్తుంది. రోజు కడగడం అవసరం లేదు. ఓన్లీ లైట్గా తుడవాలి దాన్ని. లైట్గా తుడిస్తే దాంట్లో మీద దాంట్లో ఉన్న చాయ్ పత్తది అదంతా నీట్గా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, అలా నీట్గా చేస్తున్నా. దాన్ని నీట్గా మొత్తం దగ్గరికి చేస్తున్నాను.
నీట్గా మొత్తం తుడవాలి ఫ్రెండ్స్. కొంచెం నీట్గా అంటే ఏం లేకుండా అన్నీ తుడవాలి, అంత నీట్గా చేయాలి. ఇగో ఇందులో లోపట్నే కింద పెట్టేస్తున్నా ఆ గ్యాస్ ముద్ద అనేది.
గ్యాస్ ముందు
అందులో పెట్టేశాను. చూడండి, ఈ స్వీట్ డబ్బాలు, ఈ స్వీట్ కాజా కానీ బాదుషా కానీ అవన్నీ అందులోనే లోపట్నే పెడుతున్నాను. అలానే అందులోనే లోపలనే అన్నీ అలా పెడుతున్నాను. ఈ స్వీటు డబ్బా, ఇది డబ్బా కింద పెడతాను. అందులోనే అన్నీ వన్ సైడు కింద గ్యాస్ పొయ్యి పక్క పంటి ఈ స్వీట్ డబ్బాలు అందులో కింద పక్క పంటి పెడతాను. పోతే లైటరు కూడా ఇందులో ఈ బాక్సులో పెడుతున్నా. చాక్లెట్ కూడా అందులోనే కింద పెడుతున్నాను. చూడండి, అందులోనే పెడుతున్నాను. ఇది ఒక డబ్బా, అదొక డబ్బా, అన్నీ ఒకటి స్వీటు కాజా, ఒకటి బాదుషా, ఒకటి మైసూర్పాకు, పల్లె పట్టీలు, స్వీట్లు 4-5 రకాలు ఉన్నాయండి. అందులోనే పెడుతున్నాను. చూడండి, ఇది కింద ఇక్కడ వాటరు పెట్టే కాడ, వాటర్ బాటిల్ పెట్టే కాడ వాటర్ కూడా ఉన్నాయి. వాటర్ కూడా అందులోనే వాటి పక్క పంటి వాటర్ బాటిల్ పక్క పంటి ఈ స్వీట్ డబ్బాలు పెడుతున్నా అన్నీ పక్క పంటి. అది అందులో పేస్ట్లు ఇప్పుడు తీసిన దాంట్లో పేస్ట్లు, సబ్బులు నైట్ టైం వాళ్ళు వచ్చినప్పుడు అడుగుతారు, వాడి కోసం పేస్ట్లు సబ్బు అవి కూడా ఉన్నాయి. టీ కప్పులు, చాయ్ కప్పులు కూడా అందులోనే వన్ సైడ్ ఒక పక్కకు పెడుతున్నా.
చాయ్ కప్పులు, పోతే బూస్ట్ కూడా నైట్ అడుగుతారు, బూస్ట్ కూడా అందులోనే పెడుతున్నాను. టీ కప్పులు కూడా, అల్లం దంచేది కూడా వన్ సైడ్, ఒక సైడ్ పక్క సైడు అలా పెడుతున్నా, పక్క సైడ్ అలా జగ్గు. ఇది ఫ్లాస్క్ చూడండి, వన్ సైడ్ ఒక మూలకు వన్ సైడ్ ఫ్లాస్క్ పెట్టేస్తున్నాను. సైడ్కు ఫ్లాస్క్ అనేది ఒక సైడ్కు మంచిగా పక్క పండి పెట్టాలి. అది ఫ్లాస్క్ పెట్టిన తర్వాత ఇక ఈ చాయ్ కౌంటర్ నీట్గా దీని మీద నీట్గా తుడవాలి. నీట్గా చాయ్ మీద, చాయ్ ఇందులో మీద పడుతుంది. చాయ్ చేస్తుంటే చాయ్ కానీ దుమ్ము కానీ డస్ట్ కానీ ఏది ఉన్నా నీట్గా తుడుచుకోవాలి. స్టీల్ అయినా కానీ రోజు ఏ రోజు ఎవ్రీడే రోజు చాయ్ అయిపోయినాక ప్రతిరోజు దాన్ని నీట్గా తుడుచుకోవాలి. ఆ రోజు అలా క్లాత్లో నీట్గా తుడిస్తే నీట్గా బాగుంటుంది, మంచిగా ఇంకా రాకుండా బాగా నీట్గా మంచిగా ఉంటుంది. అలా నీట్గా తుడవాలి. ఏది ఉన్నా కానీ నీట్గా తుడిస్తే మంచిగా ఉంటుంది. అందులో అంతా మీద ఇక తుడవాలి. ఇది పక్క సైడు ముందు సైడు అంతా నీట్గా తుడవాలి ఫ్రెండ్స్. ఓకే.